ఆడవాళ్ళకి మగవాళ్ళకి, ఆడపిల్లలకి మగపిల్లలకి ఆస్తువాస్తుల్లోనూ వ్యత్యాసాలు చూపకూడదు. అబ్బాయికి ఎంత ఆస్తి ఇస్తున్నావో, నీకున్నది ఏదుందో సమానంగా అమ్మాయికి ఇవ్వాలి. ఏమండి అమ్మాయి ఇంకో ఇంటికి వెళ్ళొద్ది కదా అంటే నువ్వు మాత్రం ఈ భూమి మీద ఉంటావా, పోతావుగా పైకి, అప్పుడు పట్టు పోతావా నువ్వు ఇదంతా. చాలామంది ఆ సిద్ధాంతం వచ్చిందే ఒక అవకాశవాద సిద్ధాంతం. అమ్మాయి వేరే ఇంటికి వెళ్తుంది కాబట్టి అమ్మాయికి అంత ఇవ్వక్కర్లేదు, అబ్బాయి నా దగ్గరే ఉంటాడు కాబట్టి వీడు ఏమైనా పర్మనెంటా, వీడు ఉండేది ఇక్కడ 70 ఏళ్ళు 80 ఏళ్ళు బతికి ఉండేది వచ్చేది ఇక్కడ, వీడు బతికేది 70 ఏళ్ళే, వీడి కొడుకు బతికేది 70 ఏళ్ళే. అర్థమైందా? కానీ ఇదేదో పర్మనెంట్ అన్నట్టుగా ఈ ఆస్తి అమ్మాయినో నీ కడుపు పుట్టిన వాళ్ళకే, వాళ్ళకేమో దులిపి ఏదో బట్టలు పెట్టి వదిలించుకొని వీళ్ళకి మాత్రము దోషిపెట్టి దోషిపెట్టి దుర్మార్గంగా మార్చడం తప్ప ఏమనుందా? అక్కడి నుంచే ప్రారంభమైంది బంధుప్రీతి అనే పదం, అవకాశవాదం. రాజకీయంలో కూడా చూడు, నా కొడుకు నా కొడుకు, నా కుటుంబం నా కుటుంబం నా కుటుంబం. సో కాబట్టి ఆడపిల్లలకి మగపిల్లలకి సమాన ప్రాతిపదిక ఉండాలి, సమానమైన నీ కష్టమో నష్టమో ఆ రెండు సమానంగా ఉంటే అసలు ఈ కట్న కానుకలు ఉండవు, కన్యాశుల్కం ఉండదు. ఇప్పుడు మగవాడికి లేనిది ఈ ఆడవాళ్ళకి ఎందుకు వచ్చింది చెప్పండి అసలు ఈ రూల్స్ అన్నీ? ఎందుకని మగవాడికేమో తెగించి పారేస్తున్నావు, ఆడవాళ్ళకో నువ్వే ఆపి పారేస్తున్నావు. అదేమంటే దేవుడు చెప్పాడు అంటావు. ఇట్లా చెప్పి అంతెందుకు మీకు చూడండి, అయ్యప్ప గుడికి వెళ్తే ఆడవాళ్ళనేమో వెళ్ళటానికి లేదా, మగవాళ్ళమో వెళ్ళొచ్చా, ఏమిటండి వ్యత్యాసం అంటే సుప్రీంకోర్టు కూడా చెప్పింది కదా, వాళ్ళకి పీరియడ్స్ వస్తాయండి, అదే నీకు చెమట కారట్లేదా, నువ్వు శుభ్రంగా ఉన్నావా, పొద్దున్న లేస్తే స్నానం చేయప్పుడు చెమట కారట్లేదా, మనకి చెమటలు ఎట్ట కారుతాయో వాళ్ళకి పీరియడ్స్, అది ఏముంది తప్పే ఉంది దానికి, పీరియడ్స్ వస్తే గుడికి వెళ్ళకూడదా, మడి అంట. అంతరంగ శుద్ధే ప్రధానం, బాహ్య శుద్ధి కాదు. ఈ అంతరంగ శుద్ధే అంతర్జ్ఞానం, దాన్నే తత్వజ్ఞానం అంటే. నీకు ఇందాక తత్వజ్ఞానం అనే పదం చెప్పామే, నీ అంతరంగం శుద్ధిగా ఉంటే తప్ప తత్వం అర్థం కాదు, లేకపోతే యాషాలు చూసి మోసపోతాం. సో కాబట్టి సమాజయోగ అర్థమైంది కదా. సమాజయోగాలో మొత్తం నేర్చుకోవాలి ఈరోజు. మళ్ళీ పేజ్ మొదటి రండి. ఈ పైనున్న ఎడం చేతి వైపు ఉన్నటువంటి త్రిభుజంలో పైన చూడండి, పై కోణానికి తల్లిదండ్రులు, భార్యాభర్తలు, స్త్రీ పురుష సంతానం. ఆ ఒక పార్ట్ తెలుసుకుందాం. సమాజయోగాలో ఒక పార్ట్ ఎవరంటే ఎప్పుడూ కలిసి ఉండేటువంటి ఒక హట్టు కింద ఉండేటువంటి వాళ్ళు ఎవరు? అమ్మా నాన్న, నా భార్య, నేను, నా పిల్లలు. ఈ మూడు వర్గాలు ఒక ఇంట్లోనే ఉంటాం. అప్పుడప్పుడు కలిపేవాళ్ళు ఉన్నారు కింద చూడండి, బంధువులు, మిత్రులు. ఇప్పుడు మనం బంధువులు, మనం మిత్రులు అవుతాం, అప్పుడప్పుడు కలుస్తుంటాం, అది ఉదయం పూట కలుస్తుంటాం. బంధువులు అకేషనల్గా కలుస్తుంటారు. ఇంకా యువతలకు రండి, మూడో కోణం, పరిచయం లేని ఇతర వ్యక్తులు. ఇప్పుడు ఆ రెండు భాగట్లు తర్వాత తెలుసుకుందాము. ఈ మొదటి పార్ట్కి మీకు ఒకటి అర్థం చేసుకోవాలి.